నమస్తే అండి, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన బ్యాక్ యార్డ్లో కొన్ని వెజిటబుల్స్ రెడీ అయ్యి ఉన్నాయి. అవన్నీ హార్వెస్ట్ చేయబోతున్నాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఎంతో కష్టపడి వీడియో చాలాసేపటి నుంచి రికార్డ్ చేస్తూ ఉన్నాను. రికార్డ్ చేసిన తర్వాత ఎడిట్ చేద్దామని వీడియో మొత్తం చూస్తే జరిగిన విషయం ఏంటంటే, స్లో మోషన్లో నేను రికార్డ్ చేయటం జరిగింది. ఇక స్లో మోషన్లో రికార్డ్ చేస్తున్నప్పుడు వాయిస్ రాదనమాట. ఇక మళ్ళీ ఎడిట్ చేసేసి దాన్ని కాస్త ఫాస్ట్ చేసేసి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరిగింది. నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు అనుకున్న విషయం ఏంటంటే, ఈరోజు వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఎలానో వాయిస్తోనే రికార్డ్ చేశాను కదా, ఇక ఈజీగా అప్లోడ్ చేసుకోవచ్చు, జస్ట్ ఎడిటింగ్ చేస్తే సరిపోతుంది అని ఎంతో ప్లాన్ చేసుకున్నాను. తీరా చూసేసరికి స్లో మోషన్లో వెళ్తుంది, వాయిస్ ఎంతకీ రావట్లేదు, ఏమైందా అని మొత్తం చూస్తే అదే స్లో మోషన్లో రికార్డ్ చేయడం జరిగింది. ఇలాంటి మిస్టేక్స్ చూస్తున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందో. కొన్నిసార్లు మీకు అక్కడ స్లో మోషన్ కనిపిస్తూ ఉంటుంది, ఇగ్నోర్ చేసేయండి. కష్టపడి రికార్డ్ చేస్తాను. ఒక వీడియో బాగా వచ్చినా రాకపోయినా అంతే ఎఫర్ట్ పడుతుందన్నమాట. ఇక కొన్నిసార్లు ఏంటంటే ఇంత కష్టపడి వీడియో రికార్డ్ చేశాను కదా అని ఇక అలానే అప్లోడ్ చేస్తాను, ఎన్ని మిస్టేక్స్ అయినా సరే అని. ఎందుకంటే ఆడియన్స్తో టచ్లో ఉండాలని ఒక ఆతృత. దీంట్లో కొందరు నా కోసం నిజంగా ఎదురు చూస్తూ ఉంటారు, అంటే నా వీడియోస్ కోసము. నేను కాస్త లేట్ అయినా, అక్క వీడియోస్ ఏవి ఇంకా పెట్టలేదేంటి, ఎక్కడికి వెళ్ళిపోయారు గాయత్రి గారు, ఏమైపోయారు ఇలా అడిగే వాళ్ళు కూడా ఉన్నారండి. మీరు కనుక లాస్ట్ ఇయర్ వరకు నా ఎవరైతే ఆడియన్స్ ఉన్నారో వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది, నేను ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఫుల్ బ్రేక్ తీసుకునేదాన్ని. అంటే సంవత్సరంలో 6 మంత్స్ కూడా కాదు, హార్డ్లీ 4 to 5 months నేను వీడియోస్ చేస్తుండేదాన్ని. ఇక మధ్యలో సీజన్లో అప్పుడప్పుడు వీడియోస్, అంటే మరీ లాంగ్ బ్రేక్ కాకుండా అన్నట్లు అప్పుడప్పుడు షార్ట్స్ అలాంటివి కూడా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. ఈ 1.5 ఇయర్ నుంచి మాత్రమే కొంచెం కంటిన్యూస్గా చేస్తున్నాను. ఇక టైం ఉన్నా లేకపోయినా టైం పెట్టి చేస్తున్నానండి. నిజంగా దీని వెనుక చాలా ఎఫర్ట్ పడుతుంది. ఒక ఎడిట్ చేయాలన్నా, రికార్డ్ చేయాలన్నా, వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అసలు టైం తెలియదు, అవర్స్ అవర్స్ పోతుందన్నమాట. సరే, ఏదేమైనప్పటికీ మన బ్యాక్ యార్డ్లో బీరకాయలు అయితే రెడీ అయిపోయి ఉన్నాయి. ఈసారి అసలు నేను బీరకాయలు తింటానో లేదో, నా బ్యాక్ యార్డ్లో కూరగాయలు వస్తాయో లేవో అలాంటి పరిస్థితి ఉండే. నేను ఇండియాకి వెళ్ళానన్నమాట. మొక్కల గురించి పెద్దగా కేర్ తీసుకోలేదు. ఇక ఆ ఉన్న మొక్కలు ఉంటాయో పోతాయో అన్నట్లు ఉండే అనమాట. అంటే నేను కాంపోస్ట్, ఫర్టిలైజర్స్ వీటికి కావాల్సిన న్యూట్రియన్స్ ఏవి కూడా ఇవ్వలేదు.
ఇక వచ్చిన తర్వాత ట్రై చేద్దాము అని అన్నిటికీ వాటికి కావాల్సిన పోషకాలు ఇచ్చానా, చెట్లన్నీ గుబురుగా పెరిగి కాయలు అంటే పూత కాయలు రావడం స్టార్ట్ అయిందనమాట. ఇక దాంట్లోనే భాగంగా సొరకాయ, బీరకాయ, ఇప్పుడు దొండకాయ హార్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఇప్పుడు సీజన్ అండి, అంటే వెదర్ చాలా బాగుంది, అనుకూలంగా ఉంది. ఇప్పుడు బోల్డ్ అన్ని కూరగాయలు వస్తున్నాయి. గ్రాసరీ స్టోర్స్లలో కూడా దొండకాయలు 1 LB వచ్చేసి 99 సెంట్స్, అంటే ఇంచుమించు $1 నుంచి $2 లోపలే దొరుకుతుందన్నమాట. $1.40, $1.50 అలా కొన్నిసార్లు 99 సెంట్స్కి అలా దొరుకుతున్నాయి. ఇక ఇప్పుడు నేను మన బ్యాక్ యార్డ్లో హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నప్పుడు వీటిపైన ఏమైనా మిగిలించుకున్నాను అని అలాంటి సంతోషాలు అయితే ఏమి ఉండవండి. కాకపోతే ఆర్గానిక్ కూరగాయలు మన ఇంటి వెనక పండించుకొని తింటున్నాము అనే ఒక సంతృప్తి అయితే ఉంటుంది. వీటిపైన ఖర్చు పెట్టడమే చాలా ఎక్కువగా ఉంటుందండి. మట్టి నుంచి నీళ్ళ వరకు అన్నీ కూడా ఇక్కడ ఎక్స్పెన్సివే. ఎవ్రీ మంత్ మేము చాలా ఎక్కువ వాటర్ బిల్స్ కడుతూ ఉంటాము. లాన్ కూడా మెయింటైన్ చేయాలి కదండి, బాగానే వాటర్ బిల్స్ వస్తూ ఉంటాయి మనకి. వింటర్లో అయితే కాస్త పర్లేదు, నీళ్ళు పెద్దగా మనం వాడము, కానీ వాటర్ బిల్స్ అయితే బాగానే వస్తూ ఉంటాయి. సో ఒక విషయం, పర్సనల్ విషయం గుర్తొస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బాగా నొప్పులు పడేసి, ఎప్పుడైతే బేబీ ఫేస్ చూడంగానే అన్ని నొప్పులు మర్చిపోతామో, అలానే కూరగాయలు కూడా, కూరగాయ మొక్కలు కూడా కష్టపడి దీని వెనక పడి ఈ పంటలన్నీ పండించుకుంటాము. ఇవన్నీ పెరగడానికి ఎంత టైం స్పెండ్ చేయాల్సి ఉంటుందో. అక్కడ వీడు రాకుండా చూసుకోవాలి, టైంకి నీళ్ళు ఇవ్వాలి, టైం టు టైం వాటికి కూడా న్యూట్రియంట్స్ అన్నీ అందేలాగా చూసుకోవాలి, కాంపోస్టు, ఫర్టిలైజరు, మంచి సాయిల్ ఇలాంటివన్నీ ఇస్తూ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా డబ్బులతో కూడుకున్న పనులే కదండి. ఏది ఫ్రీగా రావు, ఏవి కూడా అలా నార్మల్ ప్రైజెస్ ఉండవన్నమాట. ఒక సాయిల్ బ్యాగ్ వచ్చేసి $10 to $12 ఉంటుంది. అప్పుడప్పుడు మనం హోల్సేల్ షాప్లో తీసుకుంటే $8 to $9 వస్తుందన్నమాట. మంచి రకం అంటే మంచి క్వాలిటీ సాయిల్ బ్యాగ్స్ తీసుకోవాలి అంటే మంచి ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని ఎంతో స్పెండ్ చేస్తాము. ఇక చివరికి కొన్ని ఆర్గానిక్ కూరగాయలు హార్వెస్ట్ చేస్తున్నప్పుడు అవన్నీ మర్చిపోయినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ చేయమని మనల్ని ఎవ్వరూ ఫోర్స్ చేయడం ఏముండదండి. ఇవన్నీ ప్యాషన్తో చేస్తామన్నమాట, ఇంట్రెస్ట్ అంతే. నా చిన్నతనం అంతా మా ఇంట్లో మా అమ్మ నాన్న మా ఇంటి వెనకనే పెద్ద స్థలం ఉండేదన్నమాట. అక్కడే అన్ని రకాల కూరగాయలు పండించేవారు. దాంట్లో మా అమ్మ నాన్నతో మేము కూడా ఆ తోటలో తిరుగుతూ అలా కూరగాయలు కోసి ఇలా ఇంటికి తీసుకొచ్చేవాళ్ళము. ఇవన్నీ మా అమ్మ నాన్నతో నేర్చుకున్న పనులేనండి. ఇవన్నీ చేస్తున్నప్పుడు మా నాన్న చాలా చాలా గుర్తుకొస్తారు నాకు.
ఆయన ఆ పనులు చేపించినప్పుడు అప్పుడు ఆట మీద ఎక్కువగా ధ్యాస ఉండేది. ప్రొద్దాక పిలుస్తారు, ఇది చేపిస్తారు, అది చేపిస్తారని కొన్నిసార్లు అనిపిస్తూ ఉండేయన్నమాట. కానీ పెద్దయిన తర్వాత ఇలాంటివన్నీ చూసి మేము తెలియకుండానే ఇవన్నీ సబ్‌కాన్షియస్ మైండ్‌లో అలా ఉండిపోతాయి. ఏం చేయాలి? ఏం చేయొచ్చు అని. ఇక పెద్దయ్యి నా సొంతంగా నేను ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు మా నాన్న నేర్పించినవి ఎన్నో విషయాలు ఇప్పుడు ఎన్ని ఉపయోగపడుతున్నాయి అని అలా చాలా మంచిగా అనిపిస్తూ ఉంటది. ఆహ్, నా మా ఇంట్లో జరిగిన ఒక పర్సనల్ విషయం షేర్ చేస్తాను. మా చిన్నప్పుడు మా బాబు ఎడ్యుకేషన్ విషయంలో మా హస్బెండ్ చాలా వెనక ఉండి వాడికి నేర్పిస్తుండే. అలాంటి సందర్భాలలో మా హస్బెండ్ కొన్ని సార్లు కొంచెం వాడి పైన కఠినంగా ప్రవర్తిస్తుండే అనమాట. వాడికి అది నచ్చుతుండే కాదు. కొన్ని సందర్భాలు, అన్ని సందర్భాలు కాదు. ముఖ్యంగా మ్యాథ్‌లో మా హస్బెండ్ ఎవ్రీ ఈవినింగ్ వాడిని దగ్గర కూర్చోపెట్టుకొని నేర్పిస్తుండే. మధ్యలో వాడు టీనేజ్‌కి ముందర అంటుండే, "పప్పా నువ్వు చిన్నప్పుడు ఇలా నాతో హార్ష్‌గా బిహేవ్ చేస్తుండే ఈ మ్యాథ్ విషయంలో అది ఇది" అని. మేమేం మాట్లాడుతుండే కాదు, విని ఊరుకుంటుండే. వాడిప్పుడు పెద్దగా అయ్యాడు, టీనేజ్‌కొచ్చాడు. వాడిప్పుడు చెప్తాడు. మేమెప్పుడు చెప్పలే, వాడికి వాడే చెప్తాడు. అమ్మ, పప్ప చిన్నప్పుడు అలా హార్ష్‌గా ఉండడం వల్ల ఈరోజు నేను ఎన్ని నేర్చుకున్నానో మీ వల్ల, thank you so much అని చెప్తాడండి. అలాంటివి మేము చెప్పలేదు వాడికి, ఇలా చెప్పురా మాకు అని. వాడే అవన్నీ రియలైజ్ అయ్యి చెప్తున్నప్పుడు ఎంత ఆనందం అనిపిస్తూ ఉంటుందో. ముఖ్యంగా అలా పాజిటివ్‌గా ఆలోచించగలిగే ఆ మనస్తత్వం వాడిలో ఉన్నందుకు వాడి నుంచి మేము నేర్చుకోవాలని మాకు అనిపించిందనమాట. ఇక దాంతోపాటు చిక్కుడుకాయలు. ఇప్పుడు చిక్కుడుకాయల సీజన్, వాతావరణం చల్లగా అయిందంటే బోల్డన్ని చిక్కుడుకాయలు ఇంట్లో. ఈసారి చిక్కుడుకాయ మొక్కలు ఎక్కువగా వేయలేదండి నేను. నేను ఈ సమ్మర్‌లో లేకుండే కదండీ, అన్నీ అడపాతడపా అలా వేసాననమాట. కానీ పర్లేదు, చిక్కుడుకాయలు కూడా ఒక పావు కిలో అంతా వచ్చేసాయి. అందులో లేత చిక్కుడుకాయలు భలే టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడైనా సంక్రాంతికి ముందర కలగూర అని ఒకటి చేస్తూ ఉంటారు కదా, దాంట్లో దోసకాయ, చిక్కుడుకాయ, వంకాయ, తర్వాత మన ఆలుగడ్డ, ఇంకోటి ఏదో వేస్తారు మా అమ్మ. ఇలా ఒక 5 నుంచి 6 రకాల కూరగాయలు, లేకపోతే 3 నుంచి 4 టమాటో, మెంతి కూర, ఇలాంటివన్నీ వేసి ఒక కూర చేస్తారు మా అమ్మ. భలే అద్భుతంగా ఉంటుంది. ఆ సంక్రాంతి రోజు, కనుమ రోజు చేసే కూరలు అన్నమాట. అంటే వెజిటేరియన్స్ ఇలా కలగూర చేసుకొని తింటారు కదండి. సో నాకు ఇష్టం అనమాట. ఇక ఈ ఆగస్టు కాదు కానీ సెప్టెంబర్ నుంచి చిక్కుడుకాయలు విపరీతంగా కాస్తాయి. ఎక్కువ మొక్కలు వేసుకుంటే చాలా ఎక్కువ కూరగాయలు ఎక్కువగా చిక్కుడుకాయలు వస్తాయన్నమాట. ఈసారి చూడాలి. అందులో చెట్టు నిండా అప్పుడే పురుగు పట్టేసింది. ఈసారి మొక్కల్ని ఎక్కువగా కేర్ తీసుకోలేదండి. ఏదో పెరిగితే పెరిగాయి, లేకపోతే లేదు అన్నట్లు వదిలేశాను. అందులో మనం లేనప్పుడు కొందరు వాటర్ కూడా స్ప్రే చేశారు, వచ్చి మరీ హెల్ప్ చేశారండి.
వాళ్ళ వల్ల కాస్త ఈ చెట్లు బ్రతికున్నాయని నాకు అనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళు స్ప్రే చేయటం వల్ల నీళ్ళు కాస్త మొక్కలు కొంచెం ఉన్నాయి, లేకపోతే పోయేటివేమో అని అనిపించేటివి. ఇక చిక్కుడుకాయలు అయితే హార్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు హార్వెస్ట్లో అయితే పర్లేదు, ఈ వీకెండ్కి సరిపడా కూరగాయలు అయితే వచ్చేసాయి. బీరకాయ, సొరకాయ, కొంచెం చిక్కుడుకాయ, కొంచెం దొండకాయ అన్నమాట. ఇక దీన్ని నేను రకరకాల వేరే కూరగాయలు కూడా కలిపేసి వంట అయితే చేసేస్తాను. రేపటికి సరిపోతాయి, రేపు ఎల్లుండికి అలాగా. చిక్కుడుకాయ చెట్టు నిండా అప్పుడే పురుగొచ్చింది. నా చిన్నప్పుడు మా ఇంట్లో చిక్కుడుకాయ చెట్టు ఎవ్రీ ఇయర్ ఉండేది. చాలా మొక్కలతో పాటు చిక్కుడుకాయ ఎక్కువగా తినేవాళ్ళం మేము. ఆ చిక్కుడుకాయ చెట్టు ఉన్నప్పుడు ఏంటంటే చలికాలం స్టార్ట్ అవ్వటంతో గొంగలి పురుగులు బాగా వచ్చేటియండి. అందులో ముఖ్యంగా అక్టోబర్ టైంకి, అక్టోబరు నవంబర్కి మధ్యలో మా బ్యాక్ యార్డ్ అంటే మా ఊర్లో మా ఇంట్లో ఏదైతే వెనక దొడ్లో మొక్కలేసేవారో ఇక ఆ వెనక ప్లేస్ మొత్తం గొంగలి పురుగులతో నిండిపోయేది. అవి కూడా నల్లగా పాకుతూ ప్రొద్దు ప్రొద్దున్నే బయటికి వస్తే మా ఇంటి వెనక దొడ్లో అంతా గొంగలి పురుగుల బెడ్షీట్ లాగా ఉండేటిది అనమాట. ఇక వాటి మధ్యలోనే ప్లేస్ చేసుకొని అలా కాలు పెట్టుకుంటూ నడుచుకుంటూ బయటకు ఉరికే వాళ్ళము. కొన్నిసార్లు ఆ గొంగలి పురుగులు ఇలా చీపురుతో ఊడ్చేసేవాళ్ళు అనమాట. అలా ఉండేటిదన్నమాట. ఒక దోసకాయ కూడా రెడీ అయిపోయింది మన బ్యాక్ యార్డ్లో. ఈసారి అసలు మంచిగా అనిపించింది ఆఫ్టర్ లాంగ్ టైం ఇన్ని రకాల కూరగాయలు ఒకేసారి హార్వెస్ట్ చేయటము. ఎవ్రీ ఇయరు మనము ఏదైతే ప్లాంట్స్కి న్యూట్రియన్స్ ఇస్తూ ఉంటామో చాలా త్వరగా ఎక్కువసార్లు హార్వెస్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఈ ఇయర్ ఏంటంటే మనం లేకపోవడం వల్ల వాటికి కావాల్సిన పోషక పదార్థాలు నేను ఇవ్వను లేదు. వచ్చిన తర్వాత కాస్త నెగ్లెక్ట్ చేశాను. బట్ అయినా లేటుగా జరిగిన లేటెస్ట్గా కొంచెము గొప్ప కూరగాయలు అయితే హార్వెస్ట్ చేయగలిగాను. ఇలాంటి ఆర్గానిక్ కూరగాయలు చూసినప్పుడు మహా సంతోషం వేస్తూ ఉంటుందన్నమాట. ఇక వీటిని వండుకొని అలా కమ్మ కమ్మగా తింటున్నప్పుడు అసలు ఎంత పరమానందంగా ఉంటుందో. కోటి కోసం కూటి విద్యలు అని అంటారు కదండి, అట్లనే ఇది కూడా ఇంత కష్టపడి ఇన్ని నెలలు ఇలా కూరగాయలు వస్తున్నాయంటే ఆ సంతోషమే వేరనమాట. సో ఇది ఈరోజు హార్వెస్ట్. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.